భారతీయ మార్కెట్లో ఎలక్ట్రిక్ వాహనాలు తమదైన ముద్ర వేయడం ప్రారంభించాయి. పర్యావరణ హితం పట్ల అవగాహన పెరుగుతుండడంతో ఈవీల రికార్డు అమ్మకాలు పెరుగుతున్నాయి. ఎలక్ట్రిక్ స్కూటర్ లేదా మోటార్ సైకిల్ లేదా ఎలక్ట్రిక్ కార్ లేదా త్రీ వీలర్ లేదా ఎలక్ట్రిక్ వాణిజ్య వాహనాలు ప్రజలు బ్యాటరీతో నడిచే వాహనాలను విస్తృతంగా కొనుగోలు చేస్తున్నారు. భారతీయ ఎలక్ట్రిక్ వెహికల్ మార్కెట్లో రెండు వేల ఇరవై ఏడు నాటికి ముప్పై ఐదు నుంచి నలభై శాతం సిఏజిఆర్ వద్ద వృద్ధి చెందుతుందని అంచనా. రెండు వేల ఇరవై ఐదు నాటికి భారతదేశంలో ఈవీ విక్రయాల వాల్యూమ్లు మూడు నుంచి నాలుగు మిలియన్ యూనిట్లకు చేరుకుంటున్నాయని అంచనా వేస్తున్నారు నిపుణులు. ఇటీవలే జియో తన కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ను భారత మార్కెట్లో విడుదల చేసింది. ఇది భారత మార్కెట్లో విప్లవాత్మక మార్పులకు సిద్ధమవుతోంది. ఈ స్కూటర్ ధరతో పాటు వాహన ఫీచర్లు, ఆన్లైన్ బుకింగ్ ప్రాసెస్తో సహా ఇతర సమాచారం మొత్తం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. జియో ప్రారంభంలో అందించిన చౌకైన ఫోన్ మాదిరి స్కూటర్లను సైతం సామాన్యుడికి అందుబాటులో ఉండే విధంగా రూపొందిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ స్కూటర్ ఆర్థికంగా మాత్రమే కాకుండా అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి రూపొందించినట్లు సమాచారం. అయితే దీనికి పూర్తి స్థాయి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అయితే జియో ఎలక్ట్రిక్ స్కూటర్ ధర పద్నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మొదలుకొని పదిహేడు వేల మధ్య ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో లభించే ఇతర ఎలక్ట్రిక్ స్కూటర్లతో పోలిస్తే జియో స్కూటర్ ధర చాలా తక్కువగా ఉండనుంది. ఈ సరసమైన ధర కారణంగా ఈ స్కూటర్ యువ కస్టమర్లకు, మొదటిసారి స్కూటర్ కొనుగోలు చేయాలనుకునే వారికి సదవకాశంగా భావిస్తున్నారు. ఈ స్కూటర్ గనక మార్కెట్లోకి వస్తే మిగతా కంపెనీలకు గట్టి పోటీ ఇస్తుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. జియో స్కూటర్ను బుక్ చేసుకోవడానికి ఆసక్తి ఉన్న వినియోగదారులు ఆన్లైన్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. నమోదు ప్రక్రియ పూర్తిగా ఉచితం. దీనికి ఎటువంటి అదనపు ఛార్జీలు వసూలు చేయడం లేదని వైరల్ అవుతున్న ప్రకటనతో పేర్కొన్నారు. విజయవంతమైన రిజిస్ట్రేషన్ తర్వాత కస్టమర్లు తమ స్కూటర్ను డెలివరీ చేయడానికి సమీపంలోని జియో స్టోర్లో చూపించగలిగే రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ జియో ఎలక్ట్రిక్ స్కూటర్ రెండు వేల ఇరవై ఐదులో మార్కెట్లో విడుదల చేయవచ్చని భావిస్తున్నారు. అయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్కు సంబంధించి జియో కంపెనీ ఎలాంటి అధికారిక తేదీని ప్రకటించలేదు. అధికారిక సమాచారం అందుబాటులోకి వచ్చిన వెంటనే కస్టమర్లకు దీనిపై అప్డేట్ రావచ్చు.